శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నేను Mangipudi Venkata Subbarao, P G diploma in జ్యోతిర్వాస్తు. ఈ శీర్షికలో ధనుర్మాసం యొక్క విశిష్టతను వివరించే ప్రయత్నం చేస్తున్నాను. మార్గశిర మాసం, పుష్యమాసాలు, హేమంత ఋతువు అంటే మంచు కురవడం, చలిగాలులు వీచడం ఈ మాసాల యొక్క ప్రత్యేకత. ఈ మాసాలలో సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించి మళ్ళీ మకర రాశిలోకి వచ్చే వరకు ఉండే ముప్పై రోజులను ధనుర్మాసం అని అంటారు. ఈ మాసం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. అటువంటి ఈ నెల రోజులు కూడా తెల్లవారుజామునే స్నానం చేసి విష్ణుమూర్తిని, ఆయన అవతారమైన శ్రీకృష్ణుని పూజించడం అనాదిగా వస్తున్న ఒక ఆచారం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని అనుగ్రహం పొందడానికి గోపికలు యమునా నదీ తీరానికి వెళ్ళి ఆవు పేడలతో గొబ్బెమ్మలను తయారు చేసి కాత్యాయని దేవిని ఆహ్వానిస్తూ వ్రతం చేసేవారు. అలాగే చిన్నతనం నుంచి విష్ణుమూర్తిని భక్తితో పూజిస్తూ ఉండే గోదాదేవి కూడా ఈ నెలంతా ధనుర్మాస వ్రతం జరిపి శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందింది. అందుకని విష్ణు భక్తులంతా ఈ ధనుర్మాసాన్ని ఒక పండుగగా జరుపుకుంటారు. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువు యొక్క ప్రీతి కొరకు చేసే పూజాది కార్యక్రమములు అక్షయ ఫలితాలను కలిగిస్తుంది. సూర్యోదయానికి ముందే శ్రీ మహావిష్ణువుని తులసితో పూజించి పెసలుతో చేసిన పొంగలిని స్వామికి గనక నివేదిస్తే దోషాలు పోతాయని ప్రతీతి. సూర్యుడు ధనుర్రాశిలో ఉన్నప్పుడు ఉషకాలంలో శ్రీ మహావిష్ణువుని ఒక్కరోజు బ్రహ్మీ ముహూర్తంలో పూజించిన వెయ్యి సంవత్సరాల పూజా ఫలితం అనేది లభిస్తుంది. ఈ మాసంలో చేసే నదీ స్నానం, సముద్ర స్నానం అశ్వమేధ యాగంతో సమానమైనదిగా పురాణాల ఆధారంగా తెలుస్తోంది. ఈ మాసంలో చేసే పూజలు, దాన ధర్మాలు వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. వివాహం ఆలస్యం అవుతున్న అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో కాత్యాయని దేవిని, దుర్గాదేవిని పూజించడం వలన తొందరగా వివాహయోగం అనేది కలుగుతుంది. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసుకుని దీపారాధన చేయడం వల్ల శ్రీ మహాలక్ష్మి కూడా కరుణా కటాక్షాలని అందిస్తుంది. స్వస్తి, శుభమస్తు.